ముగ్గురమ్మలకి మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. అటువంటి స్వరూపిణి మూల ప్రకృతి అయినటువంటి lalitha devi యొక్క వైభవమే, అంశలే లోక కళ్యాణం కోసం దుర్మార్గులై లోక కంటకులైనటువంటి భండాసుర, మహిషాసుర అనేటటువంటి లోక కంటకులైన రాక్షసులని దునుమాడి వధించి ఆ తల్లి లోకానికి హితాన్ని చేసి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్న సామెతను నిరూపించేటువంటి పండుగ విశేషమే ఈ యొక్క దసరా. శైలపుత్రి అన్న నామంతో ఈ రోజున మొదటి అవతారాన్ని అమ్మ తన యొక్క భక్తాదులకు అనుగ్రహించేందుకై జరిగింది. ఈ రోజున అమ్మవారిని ఉదయకాలంలో అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాదులు, అర్చనలు, శ్రీ సూక్తాది, దుర్గా సూక్తాది హోమాలు, పూర్ణాహుతులు వీటిని భక్తి ప్రపత్తులతో సమర్పించి ఉపవసించి సాయంకాలం నిశాకాలంలో దీపారాధన, నవావరణ పూజ, వీటిని ఖడ్గమాలాది విశేషమైనటువంటి మంత్ర అనుష్ఠానంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ఏ భక్తుడు చేస్తున్నాడో వారికి శక్తి సామర్థ్యాలను, యశస్సును, కీర్తిని, జయాన్ని కలగచేస్తుందని మహర్షులు పురాణాంతర్గతంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు.